పావు కేజీకి చక్కగా కందిపప్పు. ఇదిగోండి పప్పు చక్కగా పొయ్యి మీద పెట్టి ఉడికించుకుందామండి. కాసిన పచ్చిమిరపకాయలు, 3 ఉల్లిపాయలు, కాస్తంత ఆకుకూర, చక్కగా కూరకు సరిపడా బచ్చల కూర కొద్దిగా. ఇదిగోండి చక్కగా మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ ఆకుకూర వేసేసుకుందామండి. బాండి నిండుద్దండి, చక్కగా కాతి నిండినట్టు అనిపిస్తుంది. ఉడికేసరికి అడుక్కల్లా వచ్చేస్తుంది కూర. చక్కగా సెంచల కూర, తోటకూర, మామిడికాయ, 3 రకాల పప్పు ఈరోజు మనది. చక్కగా ఇలా మగ్గనిద్దామండి. ఇదిగోండి చక్క చెంచల కూరను తోటకూర చక్క నీట్గా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నానండి. చక్కగా ఒక పునాస మామిడికాయ కూడా తీసుకొచ్చి చిన్న చిన్న ముక్కలుగా కోసాను. చక్క పుల్ల పుల్లగా బాగుంటుందని. కాసిన ఉల్లిపాయ ముక్కలు, కాసిన పచ్చిమిరపకాయ ముక్కలు. ఫస్ట్గా ఏం చేద్దామంటే ఇప్పుడు మనం పప్పు ఉడుకుతూ ఉంది కదండి, పచ్చిమిరపకాయలను ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఒకటి ఒకటి ఉడికితే బాగుంటుందండి. ఇదిగోండి మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తుంది వీటితో పాటు. ఇది కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు మనం తోటకూర వేసుకుందామండి. చక్క దీన్ని మంచిగా చిన్న మంట మీద ఉడకనిచ్చుకుందామండి. దాకా చిన్నది కాబట్టి తర్వాత తోటకూరని బచ్చల కూర కలిపింది, సారీ తోటకూర సెంచల కూర కలిపింది వేసేద్దాం. చక్కగా బచ్చల కూర, తోటకూర, మామిడికాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ మంచిగా మగ్గిని ఇప్పుడు మనం గల్లుప్పు వేసేసుకుందాం. కొద్ది పసుపు వేద్దాం. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చక్కగా మనం దాన్ని తాలింపు పెట్టేసుకుందాం. చక్కగా కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసుకొని తాలింపు పెట్టేసుకుందామండి.
చేశారా?
పప్పు ఉడికిపోయింది, తాలింపు పెట్టేసుకుని నేను వేస్తానండి. ఎండుమిరపకాయలు వేస్తానండి, కరివేపాకు.
పని.
ఓం నమః శివాయ.